Hello all, welcome back to KJC kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి గోల్డెన్ జెనరేషన్ స్టైల్ ఫిష్ పులుసు. గోల్డెన్ జనరేషన్ స్టైల్ ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, ఓల్డ్ is gold అంటాం కదా. మన తాతల కాలంలో వంటింట్లో పాత్రలన్నీ మట్టితో తయారు చేసి వాడేవారు. అందుకే వారు ఏం తిన్నా బలంగా, వాటిలో ఏం చేసినా భలే రుచిగా ఉండేవి. ఇక మట్టి పాత్రలో చేసే చేపల పులుసు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే మేము కూడా ఇలా ట్రై చేస్తున్నాము. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను 2 కట్ చేసుకొని పెట్టుకున్నాను ఉల్లిపాయలు. తర్వాత 2 కాల్చుకొని పేస్ట్ చేసుకున్నానండి. అది ఇలా పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనము ఉల్లిపాయ కాల్చింది వేసుకుంటే ఏంటంటే మనకి చేపల పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది స్కిప్ చేయకుండా ఖచ్చితంగా ఇలాగా కాల్చిన ఉల్లిపాయ వేసుకోండి. తర్వాత ఇది మంచిగా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు మాత్రమే నూరుకొని వేసుకుంటున్నానండి. మసాలాలన్నీ అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే మన కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది అని అనుకోకుండా మీరు కూడా ఖచ్చితంగా అప్పటికప్పుడు మాత్రమే మసాలాలు నూరుకొని వేసుకోండి. తర్వాత నేను ఇలా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం దగ్గరైన తర్వాత నేను ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతు పౌడర్ వేసుకుంటున్నాను. మెంతులు నేను మంచిగా ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నానండి. ఇలా ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. ఇవి రెండు అయితే అస్సలు స్కిప్ చేయకండి. మన ఫిష్ టేస్ట్ వచ్చేది ఇవి రెండు వాటితోటే, అందుకే ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత 4 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే మిడిల్లో కూడా యాడ్ చేసుకోవచ్చండి. పులుసులో మనం ఒకసారి టేస్ట్ చూసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనము కారం వేసేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇది కొంచెం ఇలా దగ్గరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. మనం ఉప్పు కారం ఇప్పుడు తక్కువైనా మనం పులుసులో యాడ్ చేసుకోవచ్చు, అప్పుడు చూసుకొని వేసుకోండి. ఇలాగ నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత నేను చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇలా గుజ్జు తీసుకొని పక్కకు పెట్టుకున్నానండి. మీరు పులుపు కూడా మనము సరిపోయిందా లేదా అనేది మనం ఉప్పు కారం అని వాటర్లో యాడ్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేను చింతపండు గుజ్జుని వేసుకొని సరిపడంత వాటర్ వేసుకున్నాను. ఇందులోనే మనం ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడే చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా, పులుపు సరిపోయిందా అని చూసుకొని, ఇన్ కేస్ సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న చాలా బాగుంటుంది. తర్వాత నేను ఇది మూత పెట్టుకొని ఒక మరుగు వచ్చేంత వరకు మరగనిచ్చాలండి. ఇది ఇలా కొంచెం మరిగిన తర్వాత మనము మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న ఫిషెస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. మనము ఫిష్ వేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, సైడ్ సైడ్లో వేసుకోవాలి. ఇలా ఫిష్లు అన్నీ ఒక్కొక్కటి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది అస్సలు కదపొద్దండి. మనం ఫిష్ వేసుకుంటే మనం జస్ట్ ఆ గిన్నెను మాత్రమే కదపాలి కానీ ఫిష్ని గంటెతోటి అస్సలు కలపకూడదు. కలిపితే మన ఫిష్ పీసెస్ అనేవి విడిపోతాయి కాబట్టి అస్సలు మనం ఫిష్ వేసుకున్న తర్వాత కలపొద్దు. అది మూత పెట్టేసుకుని మంచిగా పెద్ద మంటలోనే దగ్గరగా ఉడకనిచ్చుకోవాలండి. మనకి ఫిష్ అనేది పెద్ద మంటలోనే చేసుకుంటే మనకి చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా మనకి అస్సలు మాడదు, దగ్గరగా ఉడికిపోతుంది. కాబట్టి మనం ఫిష్ అస్సలు కలపొద్దండి. తర్వాత ఇందులోనే నేను లాస్ట్గా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం మెంతి పౌడర్ వేసుకుంటున్నాను. ఇది మనం పైన తేలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మాత్రమే కదపాలండి, ఫిష్ని అస్సలు కదపొద్దు. ఫిష్ని కదిపితే అది విడిపోతుంది కాబట్టి ఇలా జస్ట్ ఆయిల్ మాత్రమే ఇలా కలిపి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైతే నా రెసిపీస్ ట్రై చేస్తున్నారో కమెంట్ ఖచ్చితంగా చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మీకు రెసిపీస్ ఏమైనా కావాలన్నా కూడా కమెంట్ బాక్స్లో నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ రెసిపీస్ చేస్తాను. ఇది ఫిష్ అనేది మంచిగా ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత నేను పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నది ఒక 4 యాడ్ చేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి ఫ్లేవరు ఈ పులుసుకి పట్టి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఇలా ఖచ్చితంగా వేసుకోండి. లాస్ట్లో నేను ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. Thank you so much for watching my videos.